I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast, I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell.
Hello hi friends, ఈ రోజు అయితే మనం అయితే వచ్చేసినాము. నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు ఆ ప్లేస్ గురించి. బ్యాక్ సైడ్ అయితే మీరు పొజిషన్ చూసుకుంటే మటుకు మీకు క్లారిటీగా అర్థమైతే అవుతుంది. నేను ఈరోజు మా ఫ్రెండ్ అల్తాఫ్ అయితే వచ్చినాము. ఈరోజు ప్లేస్ వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే చాలా ఊర్ల నుంచి అయితే వచ్చినారు వేరే వాళ్ళు అయితే. వాళ్ళందరికీ అయితే మీట్ అయినాము, కలిసినాము, వాళ్ళతో అయితే మాట్లాడినాము. వాళ్ళ దగ్గర ఉన్న వజ్రాలను అదే రాళ్లను అయితే మేమైతే చెకింగ్ చేసినాము. ఆ వీడియో ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. వీడియో అయితే చాలా చిన్నగా అయితే ఉంది. వీడియోని కంపల్సరీగా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. కంపల్సరీగా వాళ్ళకు కూడా ఒక అప్డేట్ అనేది అయితే తెలుస్తుంది. రావాలనుకునే వాళ్ళకు ఒక మంచి అప్డేట్ అయితే నేనైతే ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే ఇస్తున్నాను. కంపల్సరీగా మిస్ కాకండి, ఫుల్ వీడియో అయితే చూడండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling.
వజ్రాలు అయితే దొరకడం లేదని ఎన్నిసార్లు ఎన్ని వీడియోలలో చెప్పినా కూడా ప్రజలైతే తండోపతండాలుగా రావడం అయితే జరుగుతూ ఉంది. వీడియోలో మనం చెప్పిన ఎఫెక్ట్ అయితే ఏమైతే కనిపించడం అయితే లేదు. రావద్దంటే వాళ్ళు మానరు, రమ్మంటే వచ్చేవాళ్ళు కాదు. ఎవరిష్టం వాళ్ళది, మనం చెప్పడం ఇంకా వేస్ట్ అయిపోతుంది మొత్తం.
Six shots till I'm feeling okay.
I think I'm going crazy.
ఈరోజు అయితే చాలా మంది అయితే వచ్చినారు. నేనైతే ఏమైనా తగ్గినారేమో జనాలు అయితే చూద్దామని మళ్ళీ ఒకసారి అయితే వచ్చినాను. జనాలు అయితే ఇంకా వేరే లెవెల్లో అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఫుల్ ఉన్నారు జనాలు అయితే. వాళ్ళకు రావద్దని ఎన్నిసార్లు ఎవరేం చెప్పినా కూడా వాళ్ళైతే అసలు వినే పరిస్థితుల్లో అయితే లేరు. ఎక్కువగా అయితే మహిళలు అయితే ఎక్కువగా అయితే వచ్చినారు. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే వర్కింగ్ డే అయినా కూడా ఇంతమంది అయితే వచ్చినారు. ఇంకా లోపల వెళ్ళి వాళ్ళందరికైతే చెకింగ్ అయితే చేద్దాం, ఎవరికైనా ఏమైనా దొరికినాయా దొరకలేదా. నిన్న ఇద్దరికి దొరికింది అంతే, ఇద్దరికి. ఇంకా అంత నేను చూసింది ఇద్దరికి, ఇంకా వేరేవన్నీ ఉత్త పుకార్లే. అని ఖాళీ చేసుకునేది దానికి కావాల్సింది వాటర్ కడిగి. ఓకే ఫ్రెండ్స్, వచ్చి చాలాసేపు అయితే అయింది, భోజనం టైం అయితే అయింది. Almost three thirty to five four అయితే అవుతుంది, మూడున్నర నాలుగు అయితే అవుతుంది. అందుకని భోజనం చేద్దామని గాజులపల్లిలో పార్సల్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చి తిందామని చపాతీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చపాతీ
ఆరు.
కడిగి ఉంది ఇది. సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ అని చెప్పండి.
నంద్యాల నంద్యాల జిల్లా రుద్రవరం మండలం.
ఓకే, తిరిగి
అక్క
అందరికీ చేస్తున్నా, అందరికీ చెక్ చేసి లైక్ చేయండి.
ఫ్రీగానే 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 లైక్ కొడితే చాలు, లైక్ కొడితే చాలు.
డబ్బులు ఏం అవసరం లే, డబ్బులు ఏం అవసరం లే, ఫ్రీగా. Shadow of Nandyal, shadow of Nandyal channel పేరే.
ఓ एक दिखा पता रंगा मत बगल डब्बे.
ఇవి కాదులన్నా, ఇవి ఇవి లాలే, ఇవి లాలే సిరి ముక్కరాలు. చాలా మంది అయితే వచ్చి ఫ్రీ చెకింగ్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది అయితే వస్తున్నారు. పాపం వాళ్ళందరికీ అయితే చెకింగ్ అయితే చేశాను నేను. ఒక్కరికంటే ఒక్కరికంటే కూడా దొరకలేదు వజ్రం అయితే. అందరికీ చెకింగ్ చేసినందుకు ఎటువంటి ఫీజు అయితే అవసరం లేదు, కేవలం లైక్ చేయండి చాలని చెప్పినాను. వేరే వాళ్ళు అయితే చెకింగ్ అయితే అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళందరూ దొరికిన రాళ్ళన్నీ తీసుకుపోయి ఆడ చెకింగ్కి పోతే అక్కడ వంద రెండు వందలు అట్లయితే ఛార్జ్ అయితే చేస్తున్నారు. అవి వజ్రాలు కూడా దొరకడం లేదు కాబట్టి చూసి వెళ్ళాలా.
కలిగి ఉంటే చూపియాడక, కలిగి ఉంటే చూపియాడు.
ఉండేటి కూడా పోతుండయి.
చూపి యాడ నుంచి వచ్చినారక?
పుట్టపర్తి కాదు కాదు, అనంతపురం.
పుట్టపర్తి నుంచా? ఎన్ని రోజులైందో వచ్చి?
నేనా పది రోజులు పోయి.
రెండు నాలుగు అట్లా వస్తున్నాయి. అవి కాదులే సార్, రాళ్ళు నాలుగు పాయింట్లు వస్తున్నాయి.
ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి అదృష్టం వాళ్ళది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా యూట్యూబ్ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే వచ్చినారు. ఆయన రాయచోటి నుంచి అయితే వచ్చినారంట, వచ్చి కలిసినాడు. ఆయన దగ్గర అయితే కొన్ని రాళ్ళు అయితే ఉన్నాయి, అవి అయితే చెకింగ్ చేద్దాము. వర్షం అయితే కురిసింది కాబట్టి వాటర్ అయితే కొంచెం అయితే పెరిగింది బ్యాక్ సైడ్ అయితే. అయినా కానీ ఎక్కడైతే ప్రజలైతే తగ్గేదేలే అంటున్నారు. ఎక్కువ అయితే మహిళలు అయితే వస్తున్నారు. ఫ్రీ బస్సు మహిమ అనుకోవాలా మనము. యా సైడ్ చూసినా కూడా మనకైతే ఎక్కువ అయితే వాళ్ళే ఉన్నారు మొత్తము. ఇంకా మేము చెప్పినాము ఎందుకు పనులు విడిచిపెట్టి వస్తున్నారని చాలా మందికి అయితే మోటివేషన్ అయితే చేయడం అయితే జరిగింది. మొన్న రెండు రోజుల క్రితం విడిచిన వీడియోలో కూడా మేము అదే మాట చెప్పినాము. ఆ ఇంతకు ముందు ఇచ్చిన ఒక వారం ముందర ఇచ్చిన వీడియోలో కూడా మేము అదే మాట చెప్పినాము, రావద్దనేసి అయితే చెప్పినాము. కానీ ఎవరైతే వినే పరిస్థితులలో అయితే లేరు. వస్తున్నాము కదా, మేము చూసుకుంటాం, మా ఆనందం మాకు ఉంది. ఇక్కడ ఏదో పనులు లేవు కదా అని మేమైతే వస్తున్నాం, ఫ్రీ బస్ ఎక్కి వస్తున్నామని అయితే అంటున్నారు. కొంతమందికి అయితే రేపు ఒకటో తారీఖు వరకు అయితే ఉంటాము. ఒకటో తారీఖు పింఛన్ వస్తుంది కదా, ఆ రోజు అయితే మేమైతే ఇక్కడి నుంచి అయితే వెళ్తాం, కానీ అంతవరకు అయితే ఇక్కడనే ఉంటాము. ఆ వీడియోలు గీడియోలు మాకైతే తీయకండి, చెక్ చేసేపాటైతే ఫ్రీగా చెక్ చేయండి అని చెప్పినారు. ఫ్రీగా చెక్ చేసి అయితే వాళ్ళకైతే వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసినాను రాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.